హాయ్ హలో నమస్తే, welcome to Dorababu farm. So ఈ పైన చూస్తున్న రొయ్య, ఎండిపోయిన రొయ్య తలకాయ వచ్చి ఫీడ్ మిల్స్ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. ఫీడ్ మిల్స్ వాళ్ళంటే చెరువులకి మేత తయారు చేసి అమ్ముతూ ఉంటారు. సో మనం డైలీ లైఫ్లో చూస్తూ ఉంటాం కదండి చెరువులు. సో వాటికి మేత తయారు చేసే వాటినే ఫీడ్ మిల్స్ అంటారు. సో ఈ ఫీడ్ మిల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ రొయ్య తలకాయ అనేది ఉపయోగపడుతుంది. వాళ్ళు కొన్ని పదార్థాలతో పాటు ఈ రొయ్య తలకాయ అనేది మిక్సింగ్ పౌడర్ చేసి పిల్లెట్స్ కింద తయారు చేస్తారు. సో అయితే ఇది వాళ్ళకి రొయ్య తలకాయ అనేది వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో ఫీడ్ మిల్ ఓనర్స్ ఎవరైతే ఉంటారో సో ఖచ్చితంగా అయితే మనం రీజన్ రీజనబుల్ రేట్ అంటే మీకు తగ్గ తక్కువ రేట్లోనే మనం ఈ రొయ్య తలకాయ అనేది సప్లై చేయడం అనేది జరుగుతుంది. సో ఎవరికైతే ఈ ఫీడ్ మిల్ ఓనర్స్ ఉంటారో ఈ సో వాళ్ళైతే ఈ పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఎవరికైతే యూజ్ ఉంటుందో. సో మనం అయితే రీజనబుల్ రేట్లో అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇంకోటి ఏంటంటే మీకు ఎన్ని టన్నేజెస్ కావాలో దాని ప్రకారంగా మనం టైం తీసుకుని మీకు మీకు కావాల్సిన ప్లేస్కి మనం అయితే ట్రాన్స్పోర్ట్ అనేది చేయడం అనేది జరుగుతుందండి. సో చూస్తున్నారు కదా, ఇది అయితే మీకు కనిపించే ప్రతి తలకాయ కూడా full dry with full dry వస్తుందండి. తేమ శాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో అయితే ఇది ఉపయోగపడే వాళ్ళు అయితే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో మీకు తెలిసిన వాళ్ళు ఫీడ్ మిల్స్ వాళ్ళు ఎవరన్నా ఉన్నా కానీ వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి ఈ దొరబాబు ఫార్మ్స్ ఛానల్కి చాలా హెల్ప్ఫుల్గా హెల్ప్ హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో అయితే ఈ ఆక్వా కల్చర్లో దీని పాత్ర అనేది చాలా ఎక్కువగానే ఉందండి. ఈ తలకాయ తీసుకెళ్ళి ఫీడ్ మిల్స్ వాళ్ళు పౌడర్ ఆడించి పౌడర్ నుంచి వీళ్ళు పిల్లెట్స్గా తయారు చేస్తారు. సో ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను అనుకుంటున్నాను. సో అందరికీ చాలా thank you అండి. నమస్తే.
సో అది కూడా చాలా మంచి వాటర్ కనపడుతుంది కానీ చాలా మంచి ఫుడ్. సో ఇది కత్తిరే.